అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు నేను పాడిన పాటని ఇక్కడ ప్రదర్శించినందుకు మా డైనమిక్ బాస్ కండి రవిశంకర్ గారికి మా నగర్ మేయర్ గారు గంగారు సుజాత గారు అలాగే ఒంగోలు నగర అభివృద్ధి ప్రదాత దామచల్ల గారి సతీమణి నాగ సత్యలత గారికి అలాగే యంగ్ అండ్ డైనమిక్ పర్సన్ షేక్ రియాజ్ గారికి మీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు లేకపోతే మేము లేవమ్మా మహిళలు లేకపోతే పురుష జాతే లేదు సో మీ అందరికీ ఎన్నో కష్ట నష్టాలు ఓర్చి జీవితాన్ని సాధిస్తున్నటువంటి మీ అందరికీ మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా బాస్ కంది రవిశంకర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను చేసిన అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన వేరే మహిళలకి రియాజ్ గారికి రవిశంకర్ గారికి అందరికి కూడా చాలా సంతోషం థ్యాంక్ యూ అండి అంటే మంచి ప్రోగ్రామ్ ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసినందుకు చాలా కృతజ్ఞతలు అందరికీ కూడాను ఇప్పుడు అందరూ చెప్పున్నారు అంతాను అంతర్జాతీయ మహిళా దినోత్సవం గురించి అంతా హక్కుల గురించి సమాత్వం గురించి అంతాను అంతా చెప్పేసి కరెక్ట్ అండి అందరూ చెప్పిందంతా కూడాను ప్రతి ఒక్కరికి అంటే ప్రతి భర్తకి భార్య సపోర్ట్ ఎంత అవసరం అలాగే భార్య కూడా భర్త సపోర్ట్ అవసరం తప్పకుండా అది లేదే ఎవరు ఏమి చేయలేం ప్రతి ఒక్కళ్ళు కూడా నందరం అందరం కూడా అని అంటాను ఫ్యామిలీ సపోర్ట్ ఇప్పుడు చెప్పారు రియాజ్ గారు కరెక్ట్ అది స్త్రీకి ఫ్యామిలీ సపోర్ట్ అంత మెయిన్ ముందు భర్తకి భార్య సహకారం సరిపోద్దు కానీ మనందరికి ఇప్పుడు మనం బైక్కి వచ్చి చాలామంది ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు చాలామంది అంత ఇంత ఇదిగా రాగలుగుతున్నారంటే ఇంట్లో ఫ్యామిలీ సపోర్ట్ మదర్ అవనేవ్వండి అత్తగారు అవనివ్వండి ఎవరైనా సరే మన పిల్లల్ని చూసుకున్నా ఎవరిన్నా సరే ఆ సపోర్ట్ లేనిదే ఎవరు బైక్ వచ్చే పని చేయలేరు అది నిజం కరెక్ట్ అది ఇంకొకటి అండి మనం చాలా మంది ఇప్పుడు చెప్తూ ఉన్నారు ఇంకాను ఇంకా అంటే ఆల్మోస్ట్ ఎనభై శాతం మంది ఇప్పుడు అంటే మైనస్ అని అబ్బాయి అంటే ప్లస్ అని చెప్పారు ఆలోచించి అందరూ బైక్కి వచ్చారు అమ్మాయికి కూడా మంచి చదువు కావాలి అమ్మాయిని కూడా ఎడ్యుకేట్ చేయాలి ఆడపిల్ల కూడా ప్రతి రంగంలోనూ ముందుండాలని చెప్పి కోరుకుంటున్నారు అందరూ కూడాను ఇంకా ఒక ఇరవై పర్సెంట్ ఉన్నారు అలానే ఇంకా కొంచెం ఆలోచించేవాళ్ళు అది ఇంకా పోలేదు మన సమాజంలో దాన్ని మార్చాల్సిన బాధ్యత కూడా ఉంది అది ఆలోచించుకోవాలి చదువుకున్న వాళ్ళు కానీ ఏదైనా సరే మన దగ్గరికి వాళ్ళని మనం ఎడ్యుకేట్ చేయాలి అంతా ఇప్పుడు ఎక్కడో ఏదో గవర్నమెంట్లే చేయాలి లేకపోతే ఏదో చూసుకుంటున్న ఆలోచనతో మనం ఉండకూడదు ఏదైనా కొంచెం మంది ఇంకా ఆలోచిస్తున్నారు ఎలాగ ఈ టైప్లో ఆలోచించే వాళ్ళని మనం ఎడ్యుకేట్ చేసి మనం ఇద్దరిని అంటే మన బాధ్యతగా తీసుకోవాలి అంతా ఎవరో చేస్తారు మనకు తగ్గ సహాయమే మనం చేయగలుగుతాం అంతే తప్ప ఏదో ఎక్కడో ఎంతో చేయాలని కాదు కానీ చిన్న సహాయం అయినా సరే వాళ్ళు ఎడ్యుకేట్ చేయగలిగితే ఇంకా చాలా మంది మారుతారు అంతాను ఇంకా ఒక్క ట్వంటీ పర్సెంట్ ఉన్నారు ఇంకా ఆ ట్వంటీ పర్సెంట్ కూడా మన చేతుల్లో మనం మార్చగలిగి నెక్స్ట్ ఇంకా ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలపైన అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా స్త్రీమూర్తులు అందరూ ఎడ్యుకేట్ అయ్యేలా మనం చూసుకుంటే చాలా బాగుంటుంది నా కోరిక ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంకొకసారి అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు థ్యాంక్ మూలమైన స్త్రీమూర్తులందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి ఒంగోలు గౌరవ శాసనసభ్యులు సోదరులు దామచర్ల జనార్దన్ గారి సతీమణి నాగసత్యత గారికి ఒంగోలు ప్రథమ పౌరు గారు మేయర్ గంగాడ సుజాత గారికి జనసేన పార్టీ నాయకులు కంది రవిశంకర్ గారికి వేదికమైన ఉన్నటువంటి పెన్నా కృష్ణ కోఆర్డినేటర్ శ్రీదేవి గారికి ఇంకా మా వీర మహిళలకు ఇక్కడికి వచ్చేసినటువంటి శ్రీమూర్తులందరికీ కూడా ముందుగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను స్త్రీ శక్తి అపారం ఎందుకంటే ఇప్పటిదాకా చెప్పారు ప్రతి మహిళ కూడా ఎదగటానికి ఒక మా మగాడు కావాలని కానీ నేను చెప్పేది ఏంటంటే ప్రతి మగాడు వెనుక విజయం వెనక ఒక స్త్రీ ఉండింది కానీ స్త్రీ ఎదగాలి అంటే కుటుంబం మొత్తం అండగా ఉండాలి కానీ ఒక మగాడు అదగాలి అంటే ఒక స్త్రీ అండగా ఉంటే చాలు అది ఒక భార్య ఎందుకంటే మగవాడు బయటికి వెళ్ళి ఎప్పుడొస్తాడో తెలియదు కానీ ఇంట్లో పనులన్నీ చక్కదిద్ది పిల్లల్ని చక్రమైన మార్గంలో నడిపించి ఎంత కష్టమైనా సరే అలసిపోకుండా ఉండే వ్యక్తి మాతృమూర్తి స్త్రీ ఎన్ని కష్టాలైనా సరే ఒక మగాడు విజయం సాధించాడంటే ఆ మగాడు కనుక స్త్రీ ఉండాల్సిందే స్త్రీ లేనిదే జీవితం లేదు ఎందుకంటే ఒక అక్కగా కానీ ఒక చెల్లిగా కానీ ఒక కూతురుగా కానీ ఒక తల్లిగా కానీ ఏ పిలుపు పిలిచినా స్త్రీకి మాత్రమే అది సొంతం అలాగే ఇండియా గవర్నమెంట్లో కూడా స్త్రీకి సమాన హక్కులు ఇవ్వాలని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వం ఆలోచించి ముప్పై మూడు పర్సెంట్ రోజు స్త్రీలకి రిజర్వేషన్ కల్పించినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం స్థానిక సంస్థల్లో నుంచి కూడా కాకుండా రేపు రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు కూడా స్త్రీలకి ముప్పై మూడు పర్సెంట్ ఇచ్చారంటే ఎందుకంటే రేపు జరగబోయేటటువంటి ఎన్నికల్లో చాలా వరకు స్త్రీలు రిజర్వేషన్ అయిన దగ్గర అభ్యర్థులు కూడా దొరకనటువంటి పరిస్థితులు ఎందుకంటే స్త్రీలు రాజకీయంగా రాణించాలని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వం స్త్రీలకి సమాన హక్కు కల్పించినటువంటి ఘనత ఇది అలాగే ప్రతి విషయంలో కూడా మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు స్త్రీ సాధికారత ఉండాలి అని చెప్పి జనసేన పార్టీని ఆనాటి వీర మహిళ జాతి లక్ష్మీదాయ స్ఫూర్తితో ఈరోజు జనసేన వీర మహిళా విభాగం పెట్టడం జరిగింది కాబట్టి స్త్రీలు దేంట్లో కూడా ఎక్కడ కూడా తక్కువ కాదు నన్ను అడిగితే మగాడి కన్నా ముందుల్సింది స్త్రీలే ఎందుకంటే ఇందాగా మా సోదరి ప్రభిలా చెప్పింది దామ తన్న సత్య జనార్దన్ గారి విజయంలో సత్యలత గారు ఉన్నారు ఎందుకంటే ఈ మాట నాకు జనార్దన్ గారు చాలాసార్లు చెప్పారు నా ఫ్యామిలీ నేను ఏ విధంగా మనం తిరిగామో క్యాంపెయిన్కి వాళ్ళు కూడా అంతే విధంగా కష్టపడ్డారు మహిళలతో వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి తిరిగారని ఎందుకంటే మహిళలు కష్టపడితేనే ఆ మగాడి విజయం ఇది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి కాబట్టి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో ఆర్థికంగా సామాజికంగా ఉద్యోగాల్లో సమాన హక్కులు కల్పించుకొని ఉన్నతమైనటువంటి స్థానాల్లో మీరందరూ కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ చల్లగా ఉండి మమ్మల్ని అందరినీ జీవించాలని చెప్పి మరొకసారి మీ శ్రీమూర్తులందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందుకని గారికి కూడా సబ్బరిగా ధన్యవాదాలు చెప్తున్నాము మా మగవాళ్ళ తరఫున ఎందుకంటే ఈరోజు మేమందరం మీరు పని చేయగలకండి మేమే చేస్తామని చెప్తున్నాము అందుకని చెప్పి వంట మేము సిక్కి నుంచి ఆర్డర్ పెట్టి తెప్పించుకుంటాము ఈరోజు మనకు ఎందుకంటే ఈరోజు మన వీర మహిళల నుండి అసలు మన జనసేన పార్టీలో ఎంతో గొప్పగా ఉన్న ఒక పేరు ప్రత్యక్ష ప్రత్యక్షంగా ఉంది ఇలాంటిది మనకి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఆయన చెబుతూ ఉంటారు నా పార్టీకి వెన్ను పూసలాగా వీరమయ్య ఉన్నారని ఎందుకంటే మీ చొరవ మీ దాన్ని బట్టి ఉంది అందుకని చెప్పి ప్రతి ఒక్కరిని చేస్తూ ఉంటారు నెక్స్ట్ మెయిన్ మా సోదరి ఈరోజు జనార్దన్ గారు ఎంత స్పీడ్గా ఉన్నారంటే నేను రెండోసారి స్పీడ్గా స్పీడ్ ఉన్నానంటే మా సోదరి ఎంతో కష్టపడి అందరూ కలుపుకొని ప్రతి ఒక్కరిని ఈరోజు ఫస్ట్ ఫంక్షన్గా మన వీరమయ్యకి ఎంతో మా అందరం కలిపినందుకు మీ అందరికి ఎంతో జీవిస్తున్నందుకు ఎంతో గొప్పగా ఉంది నాకు చాలా సంతోషం కలిగింది రోజు ఇంత పెద్ద ఫంక్షన్ చేసుకోవాలని చెప్పి మనం అందరం అనుకున్నాము ఈ వీరమైన వాళ్ళందరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని మాకు అన్న ఈ రోజు పెద్ద మనం ఫంక్షన్ చేసుకున్నాము అందరూ వీరమైన ప్రతి ఒక్కరు వస్తారంటే ఈ రోజు చిన్న అనుకొని మనం చాలా పెద్దదిగా చేసుకున్నాము నెక్స్ట్ చాలా మంది ప్రముఖులు డాక్టర్లు న్యాయవాదులు అందరూ వచ్చారు వీళ్ళందరూ కూడా ఎంతో రకంగా చాలా ఉండి సీరియస్గా ఇప్పుడు మన ఆలోచన అనేది ఒక మహిళ ఇంగ్లీజు పైకి రావాలంటే ఎంతో కష్టం కానీ మీరు లేని మేము లేము నాకున్న ఈ రోజు మేము నలభై సంవత్సరాలు నా వ్యాపారంలోకి వచ్చి నేను చిన్నతనంలో వ్యాపారంలోకి వచ్చాను అక్కడి నుంచి నా దగ్గర ఉన్న మేజర్గా జీఎంలు కానీ ఏజీఎంలు కానీ ప్రతి ఒక్కరు ఓది మహిళలే నా దగ్గర మొత్తం టోటల్ అంటే నా దానికి నా సంస్థల మొత్తానికి ఇన్చార్జెస్ మొత్తం ఓన్లీ మహిళలే హస్బెండ్స్ కానీ వాళ్ళందరూ వాళ్ళ కింద చేస్తున్నారు తప్ప నా దగ్గర నా ఎన్టీఏ ఫోరంలో మూడు వందల డెబ్బై మంది పని చేస్తున్నారు ఒంగోలు నెల్లూరు చిరాల నెక్స్ట్ చంద్రవాడ ఎన్నిట్లో కానీ వాళ్ళందరి కింద చాలా మంది వాళ్ళ హస్బెండ్స్ కూడా ఉన్నారు ఇక్కడే నా దగ్గరే ఫలంలో పనిచేస్తున్నారు అంటే మహిళలంటే నాకు ఎంతో గౌరవము ఎందుకంటే వాళ్ళందరూ పని పనిచేస్తారు ఇచ్చిన ఎనిమిది తొమ్మిది గంటలైనా సరే వాళ్ళు ఒక అరగని సేవ చేత గురించి మాట్లాడుకుంటారు తప్ప వేరే గురించి మాట్లాడుకోరు పదో రోజు పని చేస్తూ ఉంటారు ఒక ఫంక్షన్ వస్తే తప్ప ఇబ్బంది పదో రోజుల్లో బ్రహ్మాండంగా వాళ్ళు డెడికేట్గా ఏంటంటే ఒక చిన్న తప్పు కూడా జరగకుండా ఒక ఫ్రాడ్ జరగకుండా ఎంతో ఉన్నతగా ఒక మాట చెప్పామంటే నన్ను ఆచరణ చేస్తూ ఉంటారు అంతకని నాకు కూడా రోజు నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చానంటే మా మిస్సెస్ ప్రతి దానికి నాకు అండగా నిలబడి ప్రతి దానికి చిన్నదానికి కానీ పెద్దది కానీ మాములు కట్టినప్పుడు కానీ నేను బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు కానీ ఇప్పుడు వెళ్ళాల్సి వెళ్తున్నాను వెళ్ళాసో కూడా ప్రతి ఒక్క దానికి ఆ వచ్చి చూసి నన్ను ప్రతి రోజు ఇంటికి రాగానే అడిగింది ఏం చేశారని ఏం చేశారండి నేను ఇన్ని కొత్త ఇసుక ఉన్నా ఆమె ఒప్పుకోదు ఆమె చెప్తే ఆమెగా రిజల్ట్స్ వచ్చేదాకా అది చూసుకొని ఎందుకంటే ఈరోజు మహిళలైన వాళ్ళు ఇంట్లో చాలా పిల్లలు పైకి వాళ్ళని కానీ చాలా గొప్పగా ఉన్నారు అందుకని మీ అందరికీ ఇంకొకసారి నా చేతి ధన్యవాదాలు చెప్తున్నాను నమస్కారం అండి థ్యాంక్ యూ వెరీ మచ్ మొదటిగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విషయ మహిళ మంత్రి అందరికీ కూడా పేరున నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని జనసేన పార్టీ తరఫున మరి నిర్వర్తిస్తున్నందుకు మొదటగా రవిశంకర్ గారికి నా ధన్యవాదాలు అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన రియాజ్ గారికి కానివ్వండి అలాగే దీని కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విగరాజద్ గారు కానివ్వండి అలాగే వేణు నా ఆర్గనైజ్గా అందరికీ కూడా పేరు పేరు నా బుద్ధి వారికి నమస్కారం తెలియజేస్తున్నాను చాలా చాలా సంతోషం ఎందుకంటే మహిళా దినోత్సవం అంటేనే మహిళ అందరికీ పండుగ ఏడాదికి ఒకసారి వస్తుందా అనేది మనకి ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా చేసుకునే రోజు కానీ ప్రతి మహిళ కూడా మహిళా దినోత్సవం ప్రతిరోజు ఉంటుంది ఎందుకంటే మనము చాలా పుస్తకాలు చదువుతున్న పేపర్ అంతా కూడా మహిళల గురించే రాశారు స్త్రీ లేకపోతే జన్మ లేదు జన్మం లేదు స్త్రీ లేకపోతే గమనం లేదు స్త్రీ సృష్టికి మూలం కాబట్టి स्टेट गवर्नमेंट मत सांप्रदाय